నవరత్న ఉంగరమును ధరించవచ్చునా? 9 రత్నములతో కూడినటువంటి ఉంగరమును ధరించవచ్చునా? తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. ఎందుకంటే అన్ని గ్రహాలు అన్ని గ్రహాలకి మిత్రులు కాదు, అలాని శత్రువులు కాదు. కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలకి శత్రుత్వం ఉంటుంది, కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలకి మిత్రత్వం ఉంటుంది, కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలకి సమగ్రహాలు ఉంటాయి. అంటే మిత్ర శత్రు సమ. కొన్ని నక్షత్రాల వారికి నక్షత్రాధిపతి ఒక గ్రహమైనప్పుడు ఆ గ్రహమునకు శత్రుగ్రహములు కొన్ని ఉంటాయి. శత్రుగ్రహాలకు సంబంధించి కూడా మీరు రత్నమును గనక ధరిస్తే ధరించిన నాటి నుండి మీరు అష్టకష్టాలకు గురికాక తప్పదు, లేనిపోయినటువంటి సమస్యల్లో ఇరుక్కోక తప్పదు, లేనిపోని ఇబ్బందులకు మీరు గురికాక తప్పదు. కాబట్టి నవరత్నముల ఉంగరమును అందరూ ధరించకూడదు. మరలా మీరు ఫార్మాలిటీగా నవరత్నాలకు సంబంధించిన ఉంగరమును ధరిస్తున్నారా? 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తులు చిన్న చిన్న రాళ్ళు ఉంగరములో వేయించి ఉంగరంగా తయారు చేసి ధరిస్తున్నారు. చిన్నపిల్లలు తినేటువంటి అన్నం కొంచెం ఉంటుంది, పెద్దవాళ్ళు తినేటువంటి అన్నం ఎక్కువ ఉంటుంది. అంటే అది వయసు రీత్యా. అలాగే వయసు ప్రకారం ఎంత కెపాసిటీ, ఎంత పరిమాణంలో రత్నమును ధరించాలి అనేటువంటిది కూడా ఒక ప్రామాణికత ఉంది. దానిని కూడా పరిశీలించి రత్నధారణ చేయాలి. అంతేకాని ఏదో ఫార్మాలిటీగా 9 రాళ్ళు వేసేసి ఉంగరం చేసేసి ధరించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నవరత్నముల ఉంగరములు అందరూ కూడా ధరించకూడదు, అది అందరికీ సూటబుల్ కాదు, సరిపోదు. మరలా ఏ రత్నము ఎంత పరిమాణం, ఎంత సైజులో ఉండాలి అనేటువంటి ప్రామాణికతను కూడా పాటించి రత్నధారణ చెయ్యాలి. ఇది మీరు గమనించాలి.